హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ప్రతిరోజులాగే ఈరోజు కూడా దివ్యమైన పూజా విశేషాలు, పంచాంగం తదితర అంశాలతో ఈరోజు వీడియో సిద్ధంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో మొదలుపెట్టే ముందు కొత్తవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు చూసి అందరూ జాగ్రత్తగా పరిహారాలను చూసి తెలుసుకోండి. ఇవాల్టి వీడియోను ముందుగా పంచాంగం అనే అంశంతో మొదలు పెడదాం. నేటి పంచాంగం తేదీ 8/1/2024, శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, ద్వాదశి. దీనిని నారాయణ ద్వాదశి అంటారు. నక్షత్రం అనురాధ నక్షత్రం, వారం సోమవారం. తదుపరి సుభాషితం అంశం. నేటి సుభాషితం: క్షమించడం, క్షమించమని అడగడం ఆత్మశాంతికి ఒకానొక ఉత్తమమైన మార్గం. తదుపరి కార్యసిద్ధి అంశంలో చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం. కార్యసిద్ధి అంశంలో ఇప్పుడే ఆచరించవలసిన పూజా అంశంలో బిల్వదళాలు కానీ ఏవైనా పత్రాలతో శివుడిని పూజించండి. లేదా దత్తూర పుష్పాలు లేదా దత్తూర పత్రాలతో కూడా శివుడిని అర్చించి పూజించి శివదారిద్ర దహన స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వలన మీరు కోరుకున్న కార్యం పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల సిద్ధిస్తుంది. తదుపరి మంత్ర ప్రభావం అంశం గురించి తెలుసుకుందాం. మంత్ర ప్రభావం అంశంలో మంత్రం యొక్క ఫలితాలను తెలుసుకుందాం. మనిషికి రెండు కన్నులు ఎలాగో సృష్టికి హరి హరుడు ఇద్దరు అలాగే. ఇందులో ఎవరిని విస్మరించినా పరిపూర్ణత అనేది ఉండదు. అందువలన ఈరోజు సోమవారం మరియు నారాయణ ద్వాదశి ఇద్దరికీ ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ హరిహరుల అనుగ్రహం కోసం ఈరోజు మనం ఈ మంత్రాన్ని పఠిద్దాం. ఈరోజు మంత్ర ప్రభావం అంశంలో పఠించవలసిన మంత్రం ఓం హరిహరాయ నమః, ఓం హరిహరాయ నమః, ఓం హరిహరాయ నమః. ఇక కార్యక్రమంలో చివరిగా సంకల్ప సిద్ధి అంశాన్ని తెలుసుకునే ముందు కొత్తవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దండి. ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం చేయవలసిన దివ్యమైన పరిహారం: సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో రెండు నువ్వుల నూనెతో శివుడి ముందు రెండు దీపాలను వెలిగించి దేవాలయానికి వెళ్ళేటప్పుడు చిటికెడు నల్ల నువ్వులను తీసుకొని వెళ్ళి ఇలా దీపాలు వెలిగేటప్పుడు మీ మనసులో కోరికను అనుకొని దీపంలో ఆ నల్ల నువ్వులను వేయండి. ఇలా ఈరోజు దీపం వెలిగించి నల్ల నువ్వులను దీపంలో వేయడం వలన ఈరోజు అనురాధ నక్షత్రం అంటే శని నక్షత్రం కాబట్టి సమస్త శని దోషాలు దూరం అవుతాయి. దివ్యమైన పరిహారం. అందరూ ఈరోజు సాయంత్రం ఈ పరిహారాన్ని ఆచరించండి. అందరికీ శుభం కలుగుతుంది. మన ఛానల్ ద్వారా ప్రతిరోజు పరిహారాలను చేసుకుంటూ కోరుకున్న సంకల్పాలను నెరవేర్చుకోండి. సకల సుఖాలను శుభాలను పొందగలరని మనవి. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్తం సన్మంగళాది భవంతు. Thank you for watching.